అమ్మ రాయింది ఫ్రెండ్స్ ఆడ. ఇగో చూడండి కుమార్ ఆంటీ దగ్గర.
కుమారి ఆంటీ బిర్యానీ తీసుకొచ్చాము. మా భాష best friend artist.
Thank you అన్న. ఇది కావాలి ఫ్రెండ్స్. ఈ ఆనందం మనం హోటల్లో తింటే వస్తుందా, రెస్టారెంట్లో తింటే వస్తుందా? వేలు వేలు పెట్టి తింటాం. ఏ హాయ్ ఫ్రెండ్స్, నేను మీ SK BASHA movie artist. ఈరోజు మీకు ముఖ్యమైన విషయం చెప్పదలుచుకుంటున్నా. ఏంటంటే ఆ విషయము, మనం ఇంట్లో భోజనం చేస్తుంటాం, మన చుట్టాల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇళ్ళల్లో భోజనం చేస్తాం, అలాగే బయటికి వెళ్తే రెస్టారెంట్లలో హోటళ్ళలో ఎక్కడెక్కడ పడితే అక్కడ తింటుంటాం. మనకు మనశ్శాంతి ఉండదు, స్వేచ్ఛ ఉండదు. వేలు వేలు ఖర్చు పెట్టి తిన్నా కూడా మనం సంతోషంగా తినలేము, ప్రశాంతంగా ఉండలేము. కాబట్టి ఈరోజు నేను ముఖ్యమైన విషయం మీకు ఏంటిదంటే చెప్పదలుచుకుంది, నేను మన కుమారి ఆంటీ దగ్గరకు వచ్చాను. హైటెక్ సిటీ దగ్గరకు వచ్చి రెండు లివర్లు ఎగస్ట్రా తీసుకున్నాం, బోటి కర్రీ తీసుకున్నాం. ఓకేనా? తినాలి అంటే మన హోటల్లో తినడం కాదు ఫ్రెండ్స్, కుమారి ఆంటీ దగ్గర తినాలంటే మాత్రం అమ్మ కొట్టుకుంటున్నారు ఫ్రెండ్స్ ఫుడ్ కోసం. అసలు నిజంగా లైన్లు కాదు కదా, ఒకరి మీద ఒకరు వడి కొట్టుకుంటున్నారు. అలా అంటే పేమెంట్ కొట్టాలి, ముందు పేమెంట్ కొట్టిన తర్వాత మేము ఫుడ్ ఇస్తాం అంటున్నారు ఫ్రెండ్స్. అంత క్లోడ్ ఉంది అసలు, మామూలుగా లేదు. ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అయినా కూడా దేవుడి దేవులా మా కుమారి ఆంటీ బాగానే మాట్లాడింది మాతో, మాకు ఫుడ్ పెట్టింది. అయితే మేము పార్సల్ తీసుకొని వచ్చాం ఫ్రెండ్స్. ఏంటి ఈ లొకేషన్ ఏంటి అని చూస్తున్నారా? ఈ లొకేషన్ ఏంటంటే మన హైటెక్ సిటీ దగ్గర చాలా బాగుంది ఫ్రెండ్స్, ప్రశాంతంగా ఉంది. చూడండి, ఎవ్వరు లేరు, ఎంత పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్. నిజంగా చూడు కింద ఎంత హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది, ఎవ్వరు లేరు. ఇక్కడ తిన్నామని అనుకున్నాం, మేము ప్లాన్ చేసుకున్నాం. నాతో పాటు ఎవరెవరు వచ్చారో తెలుసా? చూస్తారా? చూపిస్తాను చూడండి. చూడండి, రండి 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 రండి. డింగ్ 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 చిక్ డింగ్. అమ్మ రాయింది ఫ్రెండ్స్ ఆడ. తెలుసా, మన పుల్లయ్య గారు artist, చాలా ఫేమస్.
Hi hi.
TikTok ఉన్నప్పటి నుంచి ఫేమస్, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ మొత్తం ఊపేస్తున్నాడు.
Kumar aunty biryani, Kumar aunty biryani తీసుకొచ్చాము.
ఇక చూడండి కుమారి ఆంటీ దగ్గర.
ప్రశాంతంగా కూర్చొని తినేసి వెళ్ళిపోతాం. ఓకే ఫ్రెండ్స్, మా భాష best friend artist.
Thank you అన్న. ఇంకా ఎవరు తెలుసా, మన కృష్ణానగర్ డ్యాన్స్ మాస్టర్ ప్రేమ్ అమ్మ.
రేపటి మా అన్నగారు
ఇది కావాలి ఫ్రెండ్స్.
తగ్గేలా
ఈ ఆనందం మనం హోటల్లో తింటే వస్తుందా, రెస్టారెంట్లో తింటే వస్తుందా? వేలు వేలు పెట్టి తింటాం. కానీ మేము చూడు 500 పెట్టి 3 పార్సల్ తెచ్చుకుంటాం. 3 పార్సల్ చూడు ఇప్పుడు తినబోతున్నాం
తినేటప్పుడు తినేటప్పుడు
ఫ్రెండ్స్. ఆగండి ఫ్రెండ్స్, సీలిప్పాలిగా ఫ్రెండ్స్.
అది కట్ చేయి, మన అక్కడి నుంచి యాడ్ చేయి.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ప్యాకింగ్ ఇప్పుతాం. ఒక్క నిమిషం వెయిట్ చేయండి, ప్యాకింగ్ ఇప్పి ఫ్రెండ్స్ చూడండి ఇప్పుతున్నాం మీకోసం.
బగార్ రైస్,
కుమారి ఆంటీ, కుమారి ఆంటీ తలుచుకుంటూ తినాలి ఫ్రెండ్స్. ఇగో బగారా రైస్
బగార్ రైస్, ఇది బగార్ రైసేనా? వావ్,
తగ్గేదేలా మనం. అన్న ఎది తింటే తమ్ముడు అది తింటాడు, అట్లా ఉంటుంది మళ్ళా.
అది తగ్గేదిలే. నెక్స్ట్
ఇదేంటో తెలుసా?
ఏంటది?
మామూలుగా లేదన్న, స్మెల్ చూస్తూనే ఫ్రెండ్స్
ఆహా, మటన్.
దుమ్మ అంటుంది. మటనా? నాది బోటి, బోటి పేగులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
షేర్ షేర్ 1000 రూపాయలు ఎక్స్ట్రా, 1000 రూపాయలు ఎక్స్ట్రా.
2 లివర్లు ఎగస్ట్రా అవి కూడా ఉన్నాయి. 1000 రూపాయలు ఎగస్ట్రా.
రెండు లివర్లకు ఫోన్ పే చేయమన్నా.
అమ్మా, అంటే డిమాండ్ పెరిగింది కదా, సెలబ్రేట్ అయిపోయింది కదా కుమారి ఆంటీ, అందుకే.
వాసన చూస్తుంటేనే అబ్బాబ్బా నోరు ఊడిపోతుంది ఫ్రెండ్స్.
చికెన్
చికెన్, మటన్, నల్లిబొక్క, నాకు నల్లిబొక్క కావాలి.
అడ్డేసుకో తగ్గాకు.
నల్లిబొక్క ఇలాగా అంటుకొని
ఆహా
ఇలా నాకుతుంటే
స్వర్గంలో వెళ్ళిపోతున్నట్టుందిగా
నిజంగా ఇంత మంచి స్వేచ్ఛ, ఇంత మంచి గాలి, నిజంగా ఫ్రెండ్స్ ఇంత హ్యాపీనెస్ ఎప్పుడు దొరకదు ఫ్రెండ్స్.
వాతావరణం, ఇంత లొకేషన్. అబ్బా అబ్బా అబ్బా.
బయటకు వచ్చి తినండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్తో తినాలి, ఓకేనా?
అప్పుడు మీకు అర్థమవుతుంది.
ఫ్రెండ్స్ అంటే ఏంటో, వాల్యూ ఏంటో బయటకు వచ్చి చూడండి అసలు.
చెప్తే అర్థమయ్యేది కాదు, అనుభవిస్తే తెలుస్తుంది.
అయితే ఇప్పుడు తింటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకో బోటి కర్రీ, మటన్ కర్రీ, నల్లిబొక్క చూడండి, ఇగో చూడండి, ఇగో బోటి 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 ఫ్రెండ్స్, ఇగో మటన్ ముక్క
ఆహా కుమార్ అంటే కుమార్ అంటే బా
బా సూపర్. ఏం చేసింది భయ్యా కుమారి ఆంటీ, ఎక్సలెంట్. ఒకప్పుడు తినాలే టేస్ట్ అంత అనిపించలేదు, ఈ రోజు మాత్రం సూపర్ టేస్ట్. ఎందుకంటే చాలా మంది పక్క పక్కన పెట్టారు కదా బిర్యానీ పాయింట్లు, అందుకే క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది, టేస్ట్ మెయింటైన్ చేస్తుంది కుమారి ఆంటీ గారు.
ఆహా
ఎందుకంటే మంచి పేరు వచ్చింది కదా, పేరు పోగొట్టుకోకూడదు కాబట్టి చాలా కష్టపడి ఇంట్రెస్ట్ తోటి
కుమారాంటి కాడ పనిచేసినా పర్లేదు, అన్నం కమ్మగా ఉంది.
అవును మన ఇంట్లో ఫుడ్ ఎట్లా ఉందో అట్లా చేసింది, చాలా బాగుంది నిజంగా, అద్భుతంగా ఉంది.
అబ్బా సూపర్ సూపర్.
కన్న తల్లి ఎలా చేస్తుందో అలా చేసి పెడుతుంది.
ఆహా
చాలు, జన్మ ధన్యమన్న మనకి చాలు, ఇంతగానే మించలేదు ఫ్రెండ్స్.
మోగం రాదు దేవుడా.
ఇగో మీకోసం కూడా తినండి, అందరు తినండి, ఓకేనా?
ఇదిగో నా ముద్ద.
Bye friends.
ఆహా.